ఉత్తర గోగ్రహణం జరగడానికి కారణమైన వాడు కూడా భీష్ముడే. ఉత్తర గోగ్రహణ సంగ్రామంలో అర్జునుడు సమ్మోహనాస్త్రం ప్రయోగించినప్పుడు భీష్ముని తపశ్శక్తి ఎంతటిది అంటే ఆ సమ్మోహనాస్త్రానికి అందరూ లోబడిపోయారు, కానీ భీష్ముడిని ఆ సమ్మోహనాస్త్రం ఏం చేయలేదు. ఆయన అర్జునుడి మీద ప్రేమతో అలా నిద్ర నటించాడు, ఆయన మేలుకునే ఉన్నాడు. బొమ్మ పొత్తికలు తేవడానికి వెళ్ళిన ఉత్తర కుమారుడు ఈ సత్యాన్ని గుర్తించాడు. అసలు ఉత్తర గోగ్రహణ సమయంలో తమను ఎదుర్కోవడానికి వచ్చిన అర్జునుడిని వేళాకోళం చేశారు దుర్యోధన కర్ణులు. అజ్ఞాతవాసం పూర్తి కాకుండా నువ్వు దొరికిపోయావు, మళ్ళీ మీరు అరణ్యవాసం అజ్ఞాతవాసం చెయ్యాలి, బృహన్నల వేషంలో ఉన్నది నువ్వేనని తెలిసిపోయింది మాకు అని మొదలుపెట్టారు. కానీ అప్పుడు భీష్ముడు లెక్కలు కట్టి అధిక మాసాలతో సహా నిన్నటితో అజ్ఞాతవాసం పూర్తయిపోయింది, పదమూడు సంవత్సరాలు అయిపోయాయి. పదమూడు హాయనములు తప్పక నిన్నటితోన నిండే. దానికి ఆయన చెప్పిన లెక్క ఏమిటంటే, తేషాం కాలాతిరేకేణ జ్యోతిషాం చ వ్యతిక్రమాత్ పంచమే పంచమే వర్షే ద్వౌ మాసా ఉపజాయత తేషామప్యధికా మాసా. ఇలా ఒక లెక్క చెప్పి కాలంలో వచ్చే మార్పు వల్ల, జ్యోతిష్చక్ర గమనంలో వచ్చే మార్పుల వల్ల ఐదు సంవత్సరాలకు ఒక్క మారు రెండేసి అధిక మాసాలు వస్తాయి సుమా. పాండవులు అరణ్యవాసం ప్రారంభించిన రెండవ ఏట అధిక మాసం మొదలైంది. రెండవ ఏట ఒక్కండధిమాసమిట్లెక్కిన అన్నెలలెల్ల కూడుకొన పదమూడు హాయనములు తప్పక నిన్నటితోన నిండే. పాండవులు అరణ్యవాసం ప్రారంభించిన రెండవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా అధిక మాసం వచ్చింది. అక్కడి నుంచి ఐదేళ్లకు రెండు అధిక మాసాల చొప్పున లెక్క వేసుకుంటే నిన్నటితో అరణ్యవాస అజ్ఞాతవాసాల గడువు తీరిపోయిందయా, పదమూడేళ్లు పూర్తయిపోయాయి. కాబట్టి పాండవులు నియమాన్ని తప్పినట్టు కాదు, అందువల్ల పాండవులు మళ్ళీ అరణ్యవాసం అజ్ఞాతవాసం చేయవలసిన అవసరం లేదని తీర్పు చెప్పాడు ఉత్తర గోగ్రహణ సందర్భంలో భీష్ముడు.